Welcome to P M seven Media. చిత్ర పరిశ్రమ ఎప్పుడూ హిట్టు వెనక పరుగులు తీస్తుందన్న సంగతి అందరికీ తెలిసిందే. సక్సెస్ లేని వారికి ఇక్కడ ఎలాంటి మర్యాద దొరుకుతుందో, మహామహులే ఎలాంటి అవమానాలు పొందారో ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే విజయం కోసం నటీనటులు కళ్ళు కాయలు కాచలా ఎదురుచూస్తారు. ఇక హీరోలతో పోలిస్తే హీరోల లైఫ్ స్పాన్ చాలా తక్కువ. మహా అయితే మూడేండ్లు, సక్సెస్ ట్రాక్ బాగుంటే మరో రెండేళ్లు పొడిగింపు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే సూత్రం వ్యవహరిస్తుంటారు హీరోయిన్లు. సినిమాలో రెమ్యునేషన్ పెంచటం, బ్రాండ్ ఎండార్స్మెంట్, పెట్టుబడుల్లో డబ్బును మళ్లించటం వంటి వ్యవహారాలు చేస్తుంటారు. గతంలో తమ సీనియర్స్ లాంటి పరిస్థితి తమకు రాకూడదనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు నేటి తరం భామలు. హీరోయిన్ల అన్నింటికి మించి రెమ్యునేషన్ ను భారీగా పెంచుతూ ఇండస్ట్రీకి షాక్ ఇస్తుంటారు. తాజాగా ఈ కోవలోకే వస్తారు డస్కీ బ్యూటీ ఐశ్వర్య రాజేష్. కోలీవుడ్ లో సెటిల్ అయిన తెలుగు హీరోయిన్స్ లో ఐశ్వర్య కూడా ఒకరు. వరుస హిట్ చిత్రాలతో తమిళనాడులో స్టార్ హీరోయిన్ గా వెలుగొందుతున్నారు ఈ ముద్దుగుమ్మ. అందాల ఆరబోతకు దూరంగా నటనకు ప్రాధాన్యమున్న పాత్రలలో నటిస్తూ విలక్షణ నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు ఐశ్వర్య రాజేష్. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషలో నటించిన ఐశ్వర్య రాజేష్ ను తమిళనాడు ప్రభుత్వం రెండు వేల ఇరవైలో ప్రతిష్టాత్మక కలైమామణి పురస్కారంతో సత్కరించింది. పరాయిగడ్డ అయిన ఈ స్థాయిలో ఆదరిస్తుంటే మన తెలుగులో ఈమెకు అవకాశం రావటానికి ఎంతో కాలం పట్టింది. రెండు వేల పద్దెనిమిదిలో కౌసల్య కృష్ణమూర్తి సినిమాలో మహిళా క్రికెటర్గా ఐశ్వర్య రాజేష్ తెలుగువారిని పలకరించింది. ఈ అమ్మాయి మన తెలుగు అమ్మాయే అని ఈ సినిమా చూసిన వారంతా ముక్కున వేలేసుకుంటున్నారు. ఆ తర్వాత మళ్లీ కోలీవుడ్ లో బిజీ అయిన ఈ ముద్దుగుమ్మ మళ్లీ తెలుగు తెరపై ఘనంగా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ సరసన ఆమె నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ ను తన ఖాతాలో వేసుకున్నారు ఐశ్వర్య. ఏకంగా మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ తో ఈ ఏడాది తొలి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమా ఘన విజయం సాధించడంతో తెలుగులో ఆమెకు ఆఫర్లు వెల్లువెత్తుతున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం హిట్తో పాటు ఐశ్వర్య తన రెమ్యునేషన్ కూడా పెంచేసిందని ఫిలిం నగర్ లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మొన్నటి వరకు సినిమా కోటి నుండి రెండు కోట్లు తీసుకున్న ఐశ్వర్య రాజేష్ ఇప్పుడు నాలుగు నుండి ఐదు కోట్లు డిమాండ్ చేస్తున్నట్లుగా గాసిప్స్ వినిపిస్తున్నాయి. విలక్షణ నటిగా గుర్తింపు తెచ్చుకోవటం, కథ డిమాండ్ దృష్ట్యా ఆమె అడిగినంత ఇవ్వటానికి నిర్మాతలు కూడా రెడీగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే.